హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్ 21st రోజు అయితే వీడియో షూట్ చేశాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి.
ఇక్కడ స్కిప్
ఇక మార్నింగ్ అయితే అక్క వాళ్ళు పిల్లలైతే ఎవరూ లేవలేదు, నేనే అలా లేచి కూర్చున్నాను అనమాట. అయితే శాంతి పూజ మార్నింగ్ 8 కల్లా స్టార్ట్ చేసి మళ్ళీ చాలాసేపు అవుతుందని చెప్పి అయ్యగారు అన్నాడు. సో అందుకే మా అన్నయ్య వదినైతే ఇక పూజలో అయితే కూర్చున్నారు. దాదాపు పూజ అయితే 5-6 గంటల పాటే నడిచింది. వీడొచ్చేసి మా అన్న కొడుకు, వీడికే ఎంటికలు తీసేది. ఇప్పుడు మేడారం వెళ్ళి మళ్ళీ సాయంత్రం అయితే ఎంటికలు తీసుకొని రావాలన్నమాట. అందుకే వీలైనంత వరకు ఫాస్ట్గా అయితే పూజ కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నారు. ఇక మేమైతే స్నానం లేదు ఏం లేదు, అటు ఇటు తిరుగుతూ పనులు అయితే చేస్తున్నాము.
ఏంటో
మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అసలు పని ఉండకపోయినా సరే అలాగే కూర్చొని ముచ్చట్లు పెడుతూనే ఉంటాం కదా. నేనైతే అది ఫస్ట్ ఆ పనుల్లో అయితే ఫస్ట్ అనమాట. పని లేకపోయినా సరే అలా కూర్చొని రిలాక్స్ అవుతూ ఉంటాను. ఇక మా అక్క అయితే ఇంటి దగ్గర పని చేసి చేసి వస్తుంది కదా, ఇక ఇక్కడైతే ఇక పని చేయాలనిపించదు అనమాట. పని చేస్తాము, కాకపోతే లేట్గా, ఇప్పుడు చేసేది ఇంకా కాసేపటికి ముచ్చట పెట్టుకుంటూ అట్లా ఇట్లా చేస్తూ ఉంటామన్నమాట. ఇక పూజ అయిపోయిన తర్వాత హోమం కాల్వాలంటే ఇక్కడైతే ఇక మా అక్క ఆవు పేడు ఉంటుంది కదా, దానితోటి ఇదైతే అలకమని అయ్యగారు చెప్తే అలుకుతుంది. హోమము మా చిన్నోడు పుట్టినప్పుడు కూడా హోమం ఇలానే కాల్చాము. మళ్ళీ మా అన్న కొడుకు కూడా ఇల్లే సేమ్ అదే పూజ వచ్చిందనమాట. అందుకే ఇక పూజ అయితే చాలా టైం పడుతుంది.
చాలా రోజులు
రోజులు అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంటికి రాక, దాదాపు 7 months అవుతుంది కదా. ఫస్ట్ అంటే పోయినసారి లీవ్ వచ్చినప్పుడు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ అస్సలు లేను. అప్పుడు మా మరిది కొడుకు ఎంటికలు తీయడం అంతా అటే గడిచిపోయిందనమాట, టైము అస్సలు కుదరలేదు. అందుకే ఈసారైనా కొన్ని రోజులు కొంచెం ఎక్కువ వీలైన రోజులు ఉందామని చెప్పి ఫిక్స్ అయ్యానమాట. నేను అయినా కూడా ఎన్ని రోజులు లేను, ఒక 1 వీకే ఉండి వచ్చాను. మళ్ళీ వీలవుతుందో లేదో వెళ్ళడం చూడాలి. ఇక ఇక్కడనైతే మా అన్న మా వదినైతే హోమం కాలుస్తున్నారనమాట. హోమము పూర్తయ్యేంత వరకు అసలు ఏమీ తినకూడదు. పాపం మా వదిన బాలంత కదా, అంటే పిల్లాడికి పాలు ఇవ్వాలి, సో ఆకలి బాగా వేస్తుంది. అయినా కూడా పాపం ఇక తినకుండా బాగానే హ్యాండిల్ చేశారు. ఆఖరికి ఉప్మా కూడా చేశామన్నమాట, తింటారేమో అని, కానీ తినలేదు. ఇక మా అమ్మకైతే ఎంత పని ఉంటుందో కదా, మేము ఎలాగూ చేయనే చేయము, అటు ఇటు కూర్చొని ముచ్చట్లే సరిపోతుంది. ఇక మా అమ్మకైతే మేము వచ్చినప్పుడు రెస్టే ఉండదన్నమాట. పాపం కొంచెం కూడా అలసిపోకుండా పని అయితే చేస్తూనే ఉంటుంది. మన అమ్మ వాళ్ళకి మనం వచ్చామన్న హ్యాపీనెస్ ఉంటుంది కాబట్టి ఎంత పనైనా చేస్తూ ఉంటారు కదా. ఇక్కడ నేనైతే సాంబార్ చేస్తున్నాను అనమాట. చాలామంది చుట్టాలు వస్తారేమో ఇక హోమం జరుగుతుంది అని చెప్పి చేశాను. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో. ఇక చికెన్ అయితే తీసుకొచ్చారు, పప్పుచారు చేసినాం, తినడం అయిపోయింది. ఇక 2 కోళ్ళు అయితే కోసి మా వరకే ఎవరు చుట్టాలు రాలేదు. నెక్స్ట్ డే చుట్టాలను పిలుద్దామని చెప్పి ఇక 21st రోజు అయితే ఎవరిని పిలవలేదనమాట. ఎందుకంటే ఇప్పుడు నైట్ మేడారం వెళ్ళి మా అన్న కొడుక్కి ఎంటికలు తీసుకొని వచ్చిన తర్వాత రేపు డిన్నర్ ప్లాన్ చేద్దామని చెప్పి ఇక ఎవరిని పిలవలేదు. జస్ట్ మా ఫ్యామిలీ అంటే మా ఆయన, నేను, మా పిల్లలు, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మా అన్నయ్య వాళ్ళు, అంతే. ఇక ఎవరూ లేరు. మా బాపమ్మ వచ్చిందంటే మా డాడీ వాళ్ళ అమ్మ, మా డాడీ ఎలాగూ లేడని మీకు తెలుసు కదా, ఇక వీళ్ళే అనమాట, ఎవరూ లేరు. అందుకో ఇక మా కోసమే 2 కోళ్ళు సరిపోతుందని చెప్పి ఇక 2 కోళ్ళు అయితే తెప్పించారు.
మనము.
అత్త వాళ్ళ ఇంట్లో ఉంటే ఎన్నో తింటాము, కానీ మనము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి పచ్చడి వేసుకొని తిన్నా సరే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. పిల్లల్ని చూసుకోవడం కానీ ఏదైనా సరే మనం పెద్దగా పట్టించుకోము, అంటే కొంచెం మైండ్ ఎందుకో ఫ్రెష్ అనిపిస్తుంది. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. ఇక ఇక్కడ కోడైతే మా ఇంటి పక్కకు ఒక తాత ఉంటాడనమాట. వాళ్ళు ఇక ఆ తాతయ్య ఎప్పుడైనా సరే మాకు చికెన్ కొట్టడం కానీ ఫిష్ కడగడం కానీ ఏదైనా ఫంక్షన్స్ అయితే ఆ తాతయ్య ఇలా చేస్తూ ఉంటాడనమాట. కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటారు. ఎంతైనా కూడా పల్లెటూరులో ఇలా ఇంటి పక్కన వాళ్ళు హెల్ప్ చేసుకుంటూ ఉంటారు కదా. అదే సిటీలో అయితే ఇలాంటివి ఏమీ ఉండవు. అంతేకాదు పక్కింటోళ్ళని ఎదురింటోళ్ళని ఎంత ఆప్యాయంగా మాట్లాడతారు. అసలు సిటీలో కూడా మేముండే క్వార్టర్స్ దగ్గర కూడా అంత పీస్ఫుల్గా అయితే ఎవరూ మాట్లాడరు, అంతా పై పైనే ఉంటుంది. అసలు అక్కడ ఉంటున్న మన పేరే కానీ నాకు అస్సలు నచ్చదు. ఇక్కడికి వస్తే అక్కడికి వెళ్ళాలనిపించదు, అక్కడ ఉంటే అంటే అక్కడ మన లైఫ్ కదా, అంటే పిల్లల గురించి ఆలోచించాలి, ఇక డ్యూటీ గురించి ఆలోచించాలి కాబట్టి ఇక్కడికి రావాలనిపించినా సరే ఇక రాలేమన్నట్టు. ఎందుకంటే కొన్ని కొన్ని ఆశలు అయితే చంపుకోవాలి, ఇక తప్పదు. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ మా బావ అయితే, మా బావకి సికింద్రాబాద్కి పోస్టింగ్ వచ్చింది, అంటే ఒక 1 మంత్ క్యాంప్ లాగా ఉంటుందంట, నాకు కూడా సరిగా తెలీదు. ఇక అక్కడికి వెళ్ళాలని చెప్పి లీస్ట్లో పేరు వచ్చిందంట. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మేమైతే ఇంటికి రావాలా లేదా అక్కడే ఉండాలా అని చెప్పి ఆలోచిస్తున్నాను. కానీ ఇక్కడికి రావడం కంటే పిల్లల్ని చూసుకుంటూ అక్కడే 1.5 మంత్ అంటే మ్యాక్సిమం ఒక 2 మంత్స్ అనుకుంటా, 2 మంత్స్ అక్కడే ఉండడం బెటరు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వీడిని ఇక్కడికి తీసుకొస్తే స్కూల్కి పంపించాలి, మళ్ళీ ఇబ్బంది అయిపోతుందేమో, లాంగ్వేజ్ చేంజ్ అవుతుంది, మళ్ళీ అక్కడి స్టడీ ఇక్కడ స్టడీ ఇబ్బంది అవుతుంది కదా. నేను నా సంతోషం కోసం చూసుకుంటుంటే మళ్ళీ వాడి స్టడీ డిస్టర్బ్ అవుతుందని చెప్పి ఆలోచిస్తున్నాను. మొన్ననే 20,000 వరకు స్కూల్లో కట్టాము. మళ్ళీ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి 2 మంత్స్ ఉంటే మళ్ళీ స్కూల్ ఫీజు ఇక్కడ కట్టాల్సి వస్తుంది కదా అని చెప్పి నేనే అంటున్నాను మా బావతోటి, వెళ్ళు నువ్వు కోర్సుకు వెళ్తే వెళ్ళేసేయ్, నేను ఇక పిల్లల్ని చూసుకుంటూ ఉంటానులే అని చెప్పి అంటున్నాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మా బావ డ్యూటీకి వెళ్ళిపోతే 2 మంత్స్ మేమే ఉండాలంటే చాలా బాధగా అనిపిస్తుంది. అసలు ఇప్పుడు అక్కడికి వెళ్తే ఒక 20 డేస్ ఉన్న తర్వాత మా బావ మళ్ళీ కోర్స్కి 2 మంత్స్ వరకు ఇంటికి రాడు అని చెప్తే నాకు చాలా భయంగా ఉంది. ఆ 2 మంత్స్ ఎలా హ్యాండిల్ చేస్తానో ఏమో, తలుచుకుంటేనే భయమేస్తుంది.
ఏంటో
మన జీవితాలు కదా, ఆర్మీ లైఫ్ అంటే ఇలానే ఉంటుంది, అన్నిటికీ తట్టుకొని ఉండాల్సిందే. కానీ 2 మంత్స్ అయితే మా బావను వదిలి నేను ఎప్పుడూ ఉండలేదు. ఎప్పుడైనా ఎక్సర్సైజెస్ వస్తూ ఉంటాయి కానీ మా బావ అయితే ఎప్పుడూ వెళ్ళలేదు, ఆఫీస్ వర్క్సే చేస్తూ ఉండేటోడు. కానీ ఇప్పుడు పక్కా వెళ్ళాలి అంటున్నాడు, చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇక ఫైనల్గా ఈవినింగ్ టైంలోనైతే చూడండి మేడారం వెళ్ళడం కోసం అందరు రెడీ అవుతున్నారు. ఇక ఇది ఉంది కదా, ఈ గొర్రెని తీసుకువెళ్ళి మేడారంలో మొక్కు ఒప్పచెప్పుకొని వస్తారంట. ఇక ఈలోపైతే సాయంత్రం మళ్ళీ మా చిన్నోన్నైతే ఉయ్యాలలో వేసి ఈ ఫంక్షన్ అయితే చేస్తున్నారు. వీడియో ఇప్పుడే అయిపోలేదు, నెక్స్ట్ పార్ట్ అయితే రాబోతుంది, స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.